నమస్తే అండి, నేను మీ కింగ్ సతీష్. తెలుసు కదా, రోజులాగే ఈ రోజు కూడా ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. నా షార్ట్ వీడియోస్కే వ్యూస్ వస్తున్నాయి కానీ లాంగ్ వీడియోస్కి ఎక్కువ రావట్లేదు, కాబట్టి లాంగ్ వీడియోస్ కూడా చూడండి, ఎక్కడ సోదుండదు, అంత ఇంట్రెస్టింగ్ ఉంటుంది. సో మ్యాటర్లోకి వచ్చేస్తే, ఐసీయూలో తెలుగు సినిమా థియేటర్ మనుగడ కష్టసాధ్యమే. ఇక నిజంగా చెప్పాలంటే తెలుగు సినిమా అది తెలుగు సినిమానే కదండి, సినిమా అనేది చాలా దారుణాతి దారుణంగా తయారైంది. చాలా పెద్ద పేరున్న స్టార్ హీరో సినిమా రిలీజ్ అయితే తప్ప ఓపెనింగ్స్ అనేవి రావట్లేదు. నార్మల్గా చిన్న చిన్న హీరోలు లేదా ఈ టైర్ 2 టైర్ 1 అంటారు కదా, టైర్ 1 టైర్ 3 హీరోస్కి అయితే అసలు ఓపెనింగ్స్ రావట్లేదు. ఈ టైర్ 2లో ఉన్న వాళ్ళకి ఓపెనింగ్స్ వచ్చినా కూడా అది మార్నింగ్ షోకి మ్యాట్నీ షోకి. సినిమా ఒకవేళ హిట్ టాక్ వస్తే ఓకే, ఒకవేళ ఫ్లాప్ టాక్ వచ్చిందంటే సెకండ్ షోకే ఎవడు ఉండట్లేదు. ఇంకా చెప్పాలంటే చాలా ఊర్లలో సెకండ్ షో అనేది తీసేశారంట, ఇప్పుడు సెకండ్ షో అనేది లేదంట. ఇంకా సినిమాల పరిస్థితి దారుణంగా ఉంది. ఏ స్టార్ సినిమా అయినా సరే థియేటర్లకి రావడం లేదు, షోస్ పడడం లేదు. మీకు తెలుసా, సెకండ్ షోస్ తీసేశారంటూ పాపం నక్కిన త్రినాథరావు గారు, ఆయన నిర్మాత పైగా దర్శకుడు, చాలా అంటే చాలా బాధపడిపోయాడు. మీకు గుర్తుంది కదా, ఆయన ఈ మధ్యన పాత మన్మధుడు హీరోయిన్ సైజుల మీద కొంచెం నెగిటివ్ కామెంట్లు చేశారు కదా. సో ఆయన కూడా ఈయన ఈ సినిమాల గురించి చెప్పడం బాధపడడం జరుగుతుంది. సో దీనికి చాలా కారణాలు ఉన్నాయి. వినోదం లభ్యత, మనిషికి కావాల్సినంత వినోదం దొరుకుతుంది. వినోదం ఆహ్లాదం మంచిదా చెడ్డదా తర్వాత, కానీ తక్కువ ధరకు తెమ్మరేకుండా పొందగలిగేది కావాలి. అది ఇప్పుడు టీవీలో సామాజిక మాధ్యమాల్లో విరివిరిగా లభిస్తుంది. క్రికెట్ మాత్రమే కాకుండా మన భవిష్యత్తును బ్రతుకును నిర్ణయించే రాజకీయాలు కూడా ఆ వినోదంలో భాగం అయిపోయాయి. పెరుగుతున్న బిహేవియర్లు, వ్యసనాలు, తీవ్రమైన ప్రచారం వల్ల ఎక్కువ మంది బెట్టింగులు అప్పుల్లో కాలం సాగదీస్తున్నారు. సో ఇది కూడా ఒక రీజన్ నేను చెప్పుకోవాలి. బెట్టింగుల పిచ్చి ఎక్కువైపోయింది. సో బెట్టింగ్లో డబ్బులు పోవడం, ఎవరి దగ్గర డబ్బులు లేకపోవడం, దానివల్ల సినిమాలకి ఇంతకుముందు సరదాగా నలుగురు ఐదుగురు కలిసి వెళ్ళే వాళ్ళు ఒకడే ఇద్దరు డబ్బులు పెట్టుకుంటే మిగతా వాళ్ళందరూ సరదా చూసుకోవాలి. ఇప్పుడు అది కూడా ఛాన్స్ లేదు. అంతేకాకుండా సంపాదన ఒకప్పట్లా కాకుండా ఇప్పుడు పనివేళలు బాగా పెరిగాయి. ఎక్కువ మంది కుటుంబానికి కూడా సమయం ఇవ్వకుండా పోతుంది. ఆఫీసుల్లోనే దుకాణాల్లోనే మగ్గిపోతున్నారు. వాళ్ళకి సినిమాకి వచ్చేంత తీరిక ఓపిక కూడా లేవు. ఇంకోటి అన్నిటికంటే ముఖ్యమైన విషయం, పెరిగిన సినిమా ధరలు. నేను మొన్న కోర్టు సినిమాకి వెళ్ళాను, $25 పెట్టి చూశాను. మా ఇంట్లో పెద్ద టీవీలో దాదాపు సినిమాటిక్ అనుభవం వచ్చే సౌండ్ సిస్టమ్ ఉన్నాయి. దానికి నెట్ఫ్లిక్స్ నెలకి $7 మాత్రమే అవుతుంది. నేను ఒక్క రోజులో 3 సినిమాలు చూశాను అందులో అని మా ఫ్రెండ్ ఒకటి ఫోన్ చేసి చెప్పాడు ఇదే విషయం గురించి మాట్లాడితే. సో అలా ఉండిద్ది అనమాట. మనం కూడా చూస్తున్నాం కదా, సినిమా టికెటే 250 రూపాయల నుంచి 300 రూపాయలు, మళ్ళీ కూల్ డ్రింక్ 200, పాప్కార్న్ 150 200. సో ఒక సినిమాకి వెళ్తే దగ్గర దగ్గర 600 700 అయిపోతుంది. ఇంకా ఫ్యామిలీతో వెళ్ళాలంటే 2500 300, సారీ 2500 3000. సో అదే నెట్ఫ్లిక్స్లో కానీ ఓటీటీలో కానీ మనం నెలకు 250 300 పెట్టుకుని ఇంట్లో అందరం చూడొచ్చు. అది కూడా ఒక సినిమా కాదు, 4-5 సినిమాలు చూడొచ్చు. అది కూడా ఒక ప్రాబ్లం అయిపోతుంది. ఇంకోటి, ప్రమాణాలు లేని తెలుగు సినిమా అంతే ఒకే మూసలో ఉన్నాయి. సినిమాలో కొత్తదనం లేదు. ఎంతసేపు నిరూపిద్దాం అనే ఆలోచన తప్పితే నటిద్దాం, ప్రేక్షకుల నుంచి మననం పొందుదాం, హృదయానికి హత్తుకునే కథలు తెద్దాం అని లేదు. నాకు తెలిసి కొత్త ఒరవడికి, కొత్త ఆలోచనలకి బాగా ఇంప్రవైజ్ అయిపోయింది తెలుగు సినిమా. సో కొత్తగా ట్రై చేస్తే ఎక్కడ హిట్ అయ్యిద్ది అవ్వద్దా అనే ఈ ఆలోచనలోనే వాళ్ళు కొత్తగా ట్రై చేసి మానేశారు. ఇంకా అట్రాక్ట్ చేయలేకపోతున్న ట్రైలర్స్, మొత్తం కథ చెప్పేస్తున్నారు ట్రైలర్లో మొత్తం. కొన్ని ట్రైలర్స్ అయితే మనం మొత్తం కూడా చూడలేకపోతున్నాం అనుకోండి, కొన్ని కొన్ని పేర్లు చెప్పకూడదు. ప్రెస్ మీట్లో కూడా ఏవో ఎబ్బడిగా కలిగించే ఇబ్బందికరమైన ప్రశ్నలు వేయడం తప్పితే సినిమా మీద ఎక్కడ ఇంట్రెస్ట్ కలిగించేలాగా ఉండడం లేదు. చెరిగిపోయిన హద్దులు. సినిమాల్లో ఉండే కొన్ని సన్నివేశాలు మనిషిలోని మృగత్వ ఆలోచనల్ని, కోరికల్ని పరోక్షంగా తీరుస్తాయి, తప్పులేదు. ఉదాహరణకి చిరంజీవి గారు సినిమా టైంలో రావు గోపాలరావు గారిని యముడికి మొగుళ్ళు కొడుతున్నప్పుడు అది కొట్టు అలా కొట్టు అనుకునే వాళ్ళం మనం. కానీ తీస్తున్న సినిమాలో అసభ్యత, అశ్లీలత, హింస బాగా హద్దు మీరి తీస్తున్నారు. ఇవి కొందరు ఆస్వాదించిన కొందరికి థియేటర్లో కూర్చుని చూడడానికి ఇబ్బంది పడుతున్నారు. లైక్ నేను చెప్పను, ఒక జంతువు పేరుతో ఒక సినిమా వచ్చింది, అందులో నరుకుతా ఉంటే రక్తం పడతా ఉంటుంది ముఖం మీద, షర్టు మీద. నాకే అనిపించింది అడి అమ్మ ఇంత రక్తం అవసరమా, మరి ఇంత హింస అవసరమా అని చెప్పేసి. సో అలాంటివి చాలా జరుగుతున్నాయి ఇప్పుడు. ఇంకోటి వచ్చేసి మోసధరణి. ఎప్పుడు ఏ కథానాయకుడిని తీసుకున్నా ఓకే వీళ్ళు తీసే సినిమా ఇలా ఉంటుంది, ఈ అంశాలు ఉంటాయి అని చాలా స్పష్టంగా ముందే తెలుస్తుంది. దాని వలన పాత సినిమాలే చూసుకోవడం సరిపోతుంది అనుకుంటున్నారు. ఎవరు కూడా వైవిధ్యం కోసం ప్రయత్నం చేయడం లేదు. వైవిధ్యం కోసం ప్రయత్నం చేస్తే సినిమా పోతుందని అదే మూసలో తీస్తూ మొత్తం సినిమానే ముంచుతున్నారు. ఇంతేకాకుండా మారిన ప్రజా ఆలోచన, ప్రజల్లో కూడా గృహహింస, లింగ వివక్ష మొదలైన అంశాల పట్ల బాగా అవగాహన పెరిగిపోయింది. దానితో సమాజ విలువలు కూడా మారుతాయి. కానీ అవే పాతకాలపు మియోస్టానిక్ ఆలోచనలతో సినిమాలు తీస్తున్నారు, డ్యాన్సులు కంపోజ్ చేస్తున్నారు. ఆత్మాభిమానం ఉన్న ఆడవాళ్ళు వీటికి దూరంగా ఉంటున్నారు. అలాగే మొన్నటి వరకు సౌందర్యలాగా నటనకి ఆస్కారం ఉన్న కథానాయకుల పాత్రలు రాయడం మానేశారు. ఇప్పుడంటే హీరోయిన్ అంటే లైక్ మన శ్రీలీల, మీకు తెలిసిందే, వస్తారు 3-4 పాటల డ్యాన్స్లు వేస్తారు, వెళ్ళిపోతారు. వాళ్ళకి వాళ్ళు ఎందుకున్నారు సినిమాలో అట్లీస్ట్ వాళ్ళకు కూడా తెలియదు. లైక్ లాస్ట్ శ్రీలీల వచ్చిన 3-4 సినిమాలు చూస్తే మీకు ఆ విషయం అర్థమైపోద్ది. ఇంకా మారిన మెంటాలిటీ, సినిమాలు తీసేవాళ్ళు ఒకప్పుడు సినిమాని కలగాను అలాగే డబ్బు సంపాదించేదిగాను చూశారు. ఇప్పుడు అది లేదు, మొత్తం కార్పొరేషన్ అయిపోయింది. కళను వేళ్లతో ఉడకబెట్టేసి అవతల పడేశారు. సో కళని కళగా చూడట్లేదు, కేవలం డబ్బు సంపాదన మాత్రంగానే చూస్తున్నారు. దానివల్ల అనవసరమైన ఎక్స్పోజింగ్, అనవసరమైన హింసను పెట్టేసి ఫ్యామిలీ ఆడియన్స్ని కొంతమంది ఏమంటారు లైట్ హార్ట్ పీపుల్స్ని వీళ్ళందరినీ కూడా దూరం చేసుకుంటున్నారు. ఇంకా విపరీతమైన ఆలస్యం. ప్రతి సినిమా చూడడానికి ఎదురు చూసే సమయంలో ఒక స్వీట్ సీట్ ఉంటుంది. అది 3 నెలలు లేదా 6 నెలలు ఉండొచ్చు.
అంతకు మించి ఆసక్తి ఉండదు. అంటే మనం ఒక సినిమా మొదలు పెట్టారనుకున్నప్పుడు, ఆ ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు లేదా ఆ సాంగ్స్ టీజర్స్ వచ్చినప్పుడు మనం ఎదురు చూస్తాం, అబ్బా భలే ఉందరా, చూడాలరా చూడాలరా, వీళ్ళ కాంబినేషన్ చూడాలరా సినిమా అంటే. బట్ ఆ సినిమా చూడాలి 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 అనే ఫీలింగే పోద్ది. ఎందుకంటే ఇలా సంవత్సరాలు సంవత్సరాలు బట్టి తీస్తూనే ఉంటున్నారు. ట్రైలర్లు అని చెప్పి అదని చెప్పి నానా చెత్త వదిలి విడుదల తేదీ ఇవ్వకుండా ఇలా నాంచుతున్నారు. దాంతో ఉన్న ఆ ఇంట్రెస్ట్ కూడా పోతుంది. ఉదాహరణకి ఈ మధ్యన ఒక 100 కోట్ల పైగా బడ్జెట్తో ఒక దేవుడి మీద ఒక సినిమా మొదలుపెట్టారు. ఆ సినిమా తీస్తుంది చిన్న హీరో అయినా కూడా అంత ఖర్చు పెట్టి తీస్తున్నాడు కాబట్టి, పైగా దేవుడి సినిమా కాబట్టి నేను కూడా చూడాలి అని అనుకున్నాను. బట్ ఆ సినిమా వాయిదాల మీద వాయిదాలే పడుతుంది. సో ఇప్పుడు ఆ సినిమా వచ్చినా కూడా చూసి ఇంట్రెస్ట్ లేదు, అంత ఇంట్రెస్ట్ పోయింది ఆ వాయిదాల వల్ల. సో ఇలాగ తీసుకుంటూ పోతే ఒక పెద్ద హీరో సినిమా వచ్చే 10-15 ఏళ్లలో కేవలం 4-5 సినిమాల కంటే ఎక్కువ తీయలేరు. ముసలోళ్ళు లేక వాళ్ళు వెనక్కి తిరిగి చూసుకుంటే ఏముండదు. ఒకప్పుడు చిరంజీవి గారు, సారీ కృష్ణ గారు, ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు 200 సినిమాలు 300 సినిమాలు తీశారంటే వాళ్ళు సంవత్సరానికి 4-5 సినిమాలు తీసేవారు. బట్ ఇప్పుడు 3 సంవత్సరాలకు ఒక సినిమా రావడమే గొప్ప అయిపోతుంది. అన్నిటికంటే లాస్ట్గా చెప్పుకోవాల్సింది ప్రేక్షకుల్ని చులకనగా చూడడం, అత్యాశ పెరిగి అభిమానాన్ని సొమ్ము చేసుకోవాలనుకోవడం, టిక్కెట్ల రేట్లు ఎక్కువ పెట్టడం, నెగిటివ్ పబ్లిసిటీ మీద పెట్టుబడి పెట్టడం, అలాగే పిల్లల కోసం పూర్తిగా సినిమాలు తీయడం మానేయడం. ఇప్పుడు ఏంటంటే తెలుగు సినిమా కోన ఊపిరితో ఐసీయూలో ఉంది. ఈ ఐసీయూలో ఉండి సినిమాను బ్రతికిద్దామని సినిమా వాళ్ళు అందరూ అక్కడే ప్రయత్నిస్తున్నారు. కానీ బయట ప్రేక్షకులు ఇప్పటికే గొయ్యి తీసి పెట్టారు. పూర్తి చేస్తే వెళ్ళి పలహారం తినొచ్చని చూస్తున్నారు. చివరికి ఈ దిక్కుమాలిన హీరోయిజాన్ని బొంద పెట్టండి, కథకు ప్రాధాన్యం ఇవ్వండి, ప్రయోగాలు చేయండి, కొత్తదనం చూపించండి, మూసను వదిలేయండి. Supreme hero, mega hero, super hero, bumper ఎలివేషన్లు తెరదించేయండి. థియేటర్లు ఎందుకు బతకదో చూద్దాం. సో హీరో మీద కానీ హీరో ఇమేజ్ మీద కానీ కాకుండా, ఈ రొటీన్ కథలు కాకుండా, ఈ హీరోయిన్ అంటే 3-4 సాంగులు ఉండాలి, ఎక్స్పోజింగ్ ఉండాలి, బొడ్డు జుబేర్ అని కాకుండా కొత్తగా ప్రయత్నిద్దాం. లైక్ కోర్టు లాంటి సినిమాలు ఎందుకు ఆడవండి, చిన్న బడ్జెట్తో తీసినా కూడా ఆడినాయి కదా. సో సినిమాని ఎందుకు చూడవు నువ్వు, నేను ఈ సినిమా చేస్తే ఎంత గొప్ప సినిమా చేస్తా, నువ్వు రావా థియేటర్కి, నేను రప్పిస్తా అని అనుకునేలా మీరు సినిమా తీయండి. మళ్ళీ సినిమా ఎందుకు బతకదో చూద్దాము. సో సినిమా ఎప్పుడు బాగుండాలి, సినిమా ఎప్పుడు బతకాలి. ఎందుకంటే సినిమా అంటే మా అందరికీ పిచ్చి, ఫ్యాషన్, మా అందరి interest. So I love cinema. So మంచి సినిమాలు రావాలి, గొప్ప పేరు రావాలి. ఇప్పుడిప్పుడే తెలుగు ఇండస్ట్రీ నాకు తెలిసి ఇండియానే కాదు వరల్డ్ కూడా శాసించే రేంజ్కి వెళ్తుంది. కానీ ఏదో 1-2 సినిమాలు కాదు, తెలుగు నుంచి వచ్చి చాలా సినిమాలు ఆ స్టేజ్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఒక సినిమా అభిమానిగా. సో అదండి మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తెలుసు కదా, నేను మీ కింగ్ సతీష్. ఉంటామని బాయ్.